Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంతవరకు ఉంది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 12వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో తెలుసుకునే ముందు అంగళ్ళ మార్కెట్ అలాగే మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా పోయినాయి నిన్న చూసుకున్నాం, తెలుసుకున్నాం ఫ్రెండ్స్. 1300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ పెద్ద బాక్సులు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 1050 రూపాయల వరకు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా, ఇవి ఆ మొలకల చెరువు మార్కెట్ ఇన్ఫర్మేషను, అంగళ్ళ మార్కెట్. అలాగే ఈ కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఎక్కడ మార్కెట్ అనేది స్లోగా అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే జరుగుతుంది. ధరలు కూడా నిన్న బాగానే పోయినాయి అన్నమాట. ఎక్కడ స్లో అనేది ఏం లేదు ఫ్రెండ్స్, బాగానే పోతుంది మార్కెట్ అనేది. నిన్నైతే కనుక 670 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్ నిన్న, 15 కిలోల బాక్స్. ఈరోజు ఇంకెలా ఉంటాయో ధరలు చూడాలి ఫ్రెండ్స్, ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు. ఇది నైట్ ఓన్లీ దిగుమతి వీడియో మాత్రమే. అలాగే ఇది కలికిరి మార్కెట్లో 6 గంటలకే స్టార్ట్ అవుతాయి ధరలు అనేది. ఇప్పుడు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా కలికిరి మార్కెట్కి సరుకు అనేది అలాగే దిగుమతి అయ్యింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తూ ఉంటుంది మార్కెట్కి. ఇది ఇంకా వస్తుందా రాదా అనేది చూడాలి, లేదా రాకపోతే ఇదే సరుకు అనమాట. నైట్ ఓన్లీ దిగుమతి వీడియో అనమాట ఇది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.